ఫైనల్గా అయితే రెడీ అయిపోయినాం. ఇప్పుడు బస్సు ఎక్కి ట్రైన్ ఎక్కడికైతే స్టేషన్కి వెళ్ళాలి. ప్యాకింగ్ అంతా చేసుకున్నాం, పిల్లలందరం రెడీ చేసుకున్నాం. ట్రైన్ అయితే నైట్ కాబట్టి నైట్కి ఫుడ్ కూడా ప్రిపేర్ చేసుకున్నాం. ఇంకా మార్నింగ్ కల్లా తిరుపతిలో అయితే దిగేస్తాం. లగేజ్ అయితే ఈ 3 బ్యాగులు, బట్టలు, ఏవైతే ఫుడ్ అవి వాటర్ బాటిల్స్.
మా ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది. బస్కి వెళ్తాము పిల్లల అల్లరితోటి. ఇంకా దేవుని దయ వల్ల మళ్ళీ మొక్కుకొని మళ్ళీ పూజ చేసి అయితే ముడుపు అయితే తీసుకొని వెళ్తున్నా. నేనైతే చెప్పులు వేసుకోలేదు, అంటే తిరుపతి ముడుపు చెల్లించేంత వరకు అయితే ఇంటి దగ్గర నుంచి అయితే చెప్పులు వేసుకోకుండా అయితే వెళ్ళిన. దేవుని దయ వల్ల అంతా మంచిగా జరగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓం నమో వెంకటేశాయ. వీడియో అయితే చూడండి, స్కిప్ చేయకండి, ఒక్క లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే.
పోయొచ్చు కదమ్మా. సిరిసి బస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం. బస్సు వస్తుంది మాకు డైరెక్ట్ గిద్దలూరు వరకు, ఆ నుంచి ట్రైన్.
ఫైనల్గా అయితే స్టేషన్కి అయితే వెళ్ళిపోయినాము. ఇంకా అక్కడ చూడండి వాన, మేము స్టేషన్లో అడుగు పెట్టినామో లేదో బీభత్సమైన వాన పడింది. అమ్మ మంచిదైంది, లేకపోతే మేము కాస్త నడుచుకుంటూ రావాలి బస్ స్టాండ్ నుంచి. అంతలేకే వాన వల్ల స్టేషన్కి వచ్చినాకైతే వాన పడింది. ఇంకా ఫైనల్గా అయితే టయానికి ట్రైన్ అయితే వచ్చింది. ఇంకా ట్రైన్ అయితే ఎక్కినాం. కానీ మార్నింగ్ కల్లా చూడండి నా ముఖం అయితే వాసిపోయినట్టయింది, ఎందుకంటే ఫుల్ జలుబు, కన్నయ్యకి ఫీవర్ వచ్చేసింది. ఇంకా బాగా అంటే చల్లగాలికి అస్సలు పడలేదు. తిరుపతిలో ఎంత చలిగాలి ఉందో, ఫుల్ చలికాలం ఉన్నట్టుంది. అందుకైతే నాకు ఇంకా ఫుల్ జలుబు, కన్నయ్యకైతే ఫుల్ ఫీవర్ వచ్చేసింది. కానీ ఫస్ట్ భయం వేసింది, ఏది దేవుడా రాక రాక వస్తే ఇలాంటిగా అయిపోయింది అని. కానీ ఎంత అంటే చెప్పలేం దేవుని మహిమ. తిరుపతిలో అడుగు పెట్టినామో లేదో కన్నయ్యకు టానిక్ కూడా వేయలేదు, నేను కూడా ట్యాబ్లెట్ ఏం వేసుకోలేదు, కంట్రోల్ అవుతూ ఉంది జలుబు అనేది. ఫైనల్గా అయితే స్టేషన్ దిగినాము. తిరుపతిలో దిగినాంచి ఇప్పుడైతే బస్సు చూసుకోవాలి కదా, బస్సుకి వెళ్ళాలి. బస్సు అయితే చూస్తూ ఉన్నాం. కాస్త దూరం నడిచినాకైతే బస్ స్టాండ్ అయితే వచ్చింది. అక్కడ మామూలుగా ఏసీ బస్సులు, నార్మల్ బస్సులు ఉంటాయి కదా. నార్మల్ బస్కి అయితే 90 రూపీస్ పర్, అంటే మనిషికి అయితే 90 రూపీస్ ఉండిద్ది. మామూలుగా అయితే ఏసీ బస్సు అయితే 110 రూపాయలు అయితే ఏసీ బస్సు. చూడండి అసలు చీకట్లో 4:30కి హోటల్స్ అన్నీ తెరిచినాయి. ఇంకా మేము బస్ కోసం అయితే చూస్తూ ఉన్నాం కదా, బస్సు అయితే ఎక్కేసినాం ఏసీ బస్సు. మా అత్త కాడైతే అమ్ము కన్నయ్య కూర్చున్నాడు, నేను మా ఆయన అయితే ఒక సీట్లో కూర్చున్నాం. కన్నయ్య ఫుల్ నిద్రలో ఉండు. అమ్ములకైతే టికెట్ లేదు, ఎందుకంటే 5 years complete కాలేదు కదా. మా ముగ్గురికి అయితే 3:30 అయిపోయింది. ఇంకా ఏడు కొండలు అయితే ఎక్కాలి కదా. ఇప్పుడైతే లగేజ్ చెక్కింగ్ చేస్తుండ్రు.
అడుగు అడుగున చెక్కింగే. నేను ఫస్ట్ టైం కదా, అంటే చిన్నప్పుడు వచ్చినా అంత తెలియదు ఏమి, ఇప్పుడు కొంచెం తెలివి వచ్చినాక వచ్చిందే ఇంత చెక్కింగ్ అసలు అనుకోలేదు. ఫుల్ చెక్కింగ్, అన్ని బ్యాగ్స్ అన్ని చెకింగ్. ఆఖరికి మనం ఫుడ్ కూడా ఉంటుంది కదా, దాన్ని కూడా చెకప్ చేసిండ్రు. చెకప్ చేసి మళ్ళీ అయితే ఎక్కినాము. ఆ నుంచి కింది నుంచి పైకి అయితే గంట పట్టింది కరెక్ట్గా, గంట గంట బావట్ట. ఎంత బాగుందో ఏడుకొండలు ఎక్కుతున్నాము. బస్సులో అయితే నడచకుండా ఈసారి నడచాలి అనుకుంటున్నా ఎప్పుడన్నా వెళ్తే. ఇంకా ఫైనల్గా అయితే అక్కడ దిగినాము. చూడండి అడుగు అడుగున బస్సులు, ఆటోలు, అబ్బా ఫుల్ జనాలు. అప్పటికి మా కన్నయ్య అయితే పడుకునే ఉన్నాడు. నేను చలికైతే తిరుగుతూ ఉన్నా, ఫుల్ చలి. ఆడ మా ఆయన మమ్మల్ని ఒక గంట సేపు కూర్చోపెట్టిండు. ఇంకా మేము రగ్గులు బొంతలు తీసి కప్పుకున్నాము. ఇంకా కూర్చున్న తర్వాత ఆయన ఏమో రూమ్కి వెళ్ళిపోయిండు. అంటే రూమ్ తీసుకోనికి 50 రూపాయలు రూమ్ ఉండేది కదా, 50 రూపీస్ రూమ్ అని అయితే బుక్ చేసుకోనికి అయితే వెళ్ళాం. అన్నీ గవర్నమెంట్గానే, మళ్ళీ ప్రైవేట్గా వద్దని. ఇంకా ఆడ కూర్చున్నాము. మా 6కి వెళ్తే 7:30 అలా అయిపోయింది. అక్కడే ఆడుకుంటా పిల్లలు అందరూ ఉన్నారు. ఆ పీకలు అయితే కొనిచ్చినాం, సరదాగా అయితే కాసేపు ఆడుతూ ఉన్నారు. మా వారు వచ్చి అప్పటికి ఇంకా రాలేదు రూమ్ తీసుకొని. అంటే మనం ఇప్పుడు 6 కల్లా అప్లై చేస్తే మనకు 10, 10:30 కల్లా అలా వచ్చేస్తుంది కదా, అందుకనైతే ఫస్ట్ అయితే వెళ్ళేసి రూమ్ అయితే తీసుకున్నాడు.
గుండు టోకెన్కి చూడండి ఎంత క్యూ ఉందో.
వారు అయితే రూమ్ బుక్ చేసిండు. అంటే 50 రూపీస్ రూమ్ ఎలా ఉంటుందో ఎగ్జైట్మెంట్, అంటే 50 రూపాయలకే కదా రూమ్ అని. ఇంకా అప్పటి లోపల అయితే క్యూలో వెళ్ళి గుండె అయితే చేయించుకుందామని అయితే టోకెన్లు తీసుకున్నాము. అంటే రూమ్ రానికైతే గంట గంటన్నర పడుతుంది కదా, అంతసేపు ఏం చేయాలి, టైం వేస్ట్ చేయకూడదు అని అయితే టిఫిన్ కూడా చేయలేదు సరిగా. మా కన్నయ్య చూడండి గుండు చేస్తుంటే ఏడుస్తూ ఉండు, చాలా బాధ అనిపించింది. ఫస్ట్ అయితే ఏడ్చలేదు, తర్వాత భలే ఏడ్చిండు. అమ్మలు అయితే ప్రశాంతంగా చేయించుకుంది. నేనైతే చేయించుకోలేదు, ఎందుకంటే ముగ్గురు ఇవ్వాలని, ఆ ముగ్గురు ఇవ్వాలని లేదు, నేనైతే 3 కత్తెరలు అనుకున్నా, అందుకు నేనైతే ఇవ్వలేదు. మామూలుగా మా అమ్మలు, మా ఆయన, మా కన్నయ్య అయితే చేయించుకున్నాను. నేను మా అత్త అయితే 3 కత్తెరలు ఇచ్చినాము. 3 5 కత్తెరలు ఇవ్వచ్చు కదా, 3 కత్తెరలు అయితే ఇచ్చేసినాము. ఇంకా గుండు చేయించుకొని బయటకు వచ్చినాక మాకు రూమ్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది 10 కల్లా. ఇప్పుడు మేము రూమ్ దగ్గరికి వెళ్ళాలి. చూడండి అన్నీ ఫ్రీ బస్కి అయితే వెళ్తున్నాం, ఏం డబ్బులు ఏం లేదు. ఇంకా ఆడ బస్ స్టాండ్లో నిలబడితే ఫ్రీ బస్ అయితే ఎక్కింది. నాకైతే చాలా మంచిగా అనిపించింది, అమ్మో ఫ్రీ బస్సా, అన్నీ అడుగు అడుగున ఫ్రీ బస్సులు ఉన్నాయి. అంటే అన్నదానానికి కానీ రూమ్స్కి కానీ ఎక్కడికైనా వెళ్ళాలన్నా చుట్టుపక్కల సరౌండింగ్ తిరుపతిలో అయితే ఫ్రీ బస్సే. మేమైతే హెచ్విసి అయితే వచ్చేసాం. అక్కడ మాకు రూమ్ అయితే వచ్చేసింది. ఇంకా ఆ నుంచి కూడా చాలా ప్రాసెస్ ఉంది, చూపించుకోవాలి. తర్వాత కీ కాడ ఒకటి ఏయో ఉన్నాయి. మా ఆయన తిరుగుతూ ఉన్నాడు, మేము పిల్లలు అయితే చూస్తా వెళ్తూ ఉన్నాము.
మా రూమ్ దగ్గరికి అయితే వచ్చినాము. అక్కడ కూడా కీ వేరే సాటి ఇవ్వాలి, అప్లికేషన్ వేరే సాటి ఇవ్వాలి. అవన్నీ తీసుకొని ఫైనల్గా అయితే కీ అయితే తీసుకొని రూమ్లోకి అయితే వచ్చేసినాం. చూడండి, అది అయితే మాకు కిందనే రూమ్ అయితే అలా అలర్ట్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే 50 రూపాయలకి ఏం రూమ్ అబ్బా, టీ కూడా సరిగా రావు అనుకున్నా, కానీ ఎంత మంచిగా ఉందంటే సింగిల్ బెడ్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్ అని చాలు. వన్ డే అయితే ఇస్తారు మనకు, అంటే 24 అవర్స్ 50 రూపాయలకి ఎంత మంచి రూము కదా. మన టీటీడీ తరపున అన్ని గవర్నమెంట్. చాలామంది అయితే రూమ్స్లలోనే ఉంటారు. మేము రూమ్ ఎందుకు అనుకున్నాం, కానీ పిల్లలతో అస్సలు చేయలేం కదా, రూమ్ అయితే కంపల్సరీ ఉండాలి. దాన్ని క్లీన్ చేసి ఇస్తానే లోపు అయితే మాకు అయితే ఆకలి అవుతుంది. ఇంకా కుర్కురేలు, బిస్కెట్స్, మనం తెచ్చుకున్న తినుబండారాలు అయితే తింటా ఉన్నాం. ఫైనల్గా అయితే రూమ్ చూడండి, అది ఎంట్రన్స్, ఇదైతే బాత్రూము. క్లియర్గా అయితే పెడతా. అందరైతే పడుకున్నారు, అప్పటికే వచ్చేసి అలా ఉంది. 2 బెడ్స్ అయితే ఇచ్చేసిండ్రు, చాలా బాగుంది, నీట్గా అయితే ఇచ్చేసిండ్రు. బెడ్లు మార్చుకొని ఆమె అయితే క్లీనింగ్ చేసామా, వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళిన తర్వాత మనకి క్లీన్ చేసే ఇస్తారు. ఇదే అండి, మేమైతే ఫైనల్గా తిరుపతి చేరుకొని గుండె అయితే ఇచ్చేసినాం దేవునికి ఇవ్వాల్సిన వాళ్ళు. మేము కూడా 3 కత్తెలు అయితే ఇచ్చినాం. నెక్స్ట్ వీడియోలో మాకు దర్శనం ఎలా అయింది అయితే చూపిస్తాను. ప్లీజ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ చేయండి వీడియో నచ్చితే. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మేము దర్శనం ఎలా అయింది మొత్తం అయితే పూర్తిగా అయితే పెడతాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకంతేనండి, బాయ్ బాయ్.